Hi guys, welcome back to my channel. నేను మీ Ramya ponnala. ఈరోజు అయితే మేము వాడపల్లి అయితే కోనసీమలో ఉన్న వాడపల్లికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా దూరం ట్రావెల్ చేయాలి. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యేసరికి కరెక్ట్గా టెన్ థర్టీ అయితే అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో నేను మీకు చెప్తాను. స్టార్ట్ అయితే అయిపోయాం. మా విజయవాడలో అయితే వాన పడి ఆగిందనమాట ఫుల్గా. మేము వెళ్ళే టైంకి వాన పడుతోంది, చిన్న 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 చిన్నగా పడుతూ ఉందన్నమాట. ఇంకా అలానే స్టార్ట్ అయిపోయాం, తగ్గింది కదా అని. ఇంకా మధ్యలో కూర్చుని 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 అలసట వస్తే కాసేపు అక్కడ బయట ఆగామన్నమాట. బాగా నడుము నొప్పి వచ్చేసిందని చెప్పి. ఇంకా మనం వెళ్ళేసరికి త్రీ అవుతుందని చెప్తూ ఉన్నారు మా ఆయన. Ten thirty to three hours journey అనమాట మాది. ఇంకైతే వచ్చేసాం, కరెక్ట్గా టూ థర్టీ ఫైవ్కి వచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి స్నానం చేసి వచ్చేసాం కాబట్టి మేము డైరెక్ట్గా ప్రదక్షిణాలకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ప్రదక్షిణ కరెక్ట్గా టూ థర్టీకే జనాలు చూసారు ఎలా ఉన్నారో వాడపల్లిలో. అమ్మో అస్సలు ఖాళీ లేదండి బాబు, ఫుల్ ఫుల్ రష్గా ఉన్నారు. ఇంకా లైన్లో ప్రదక్షిణాలు అయితే చేసేసి లైన్లోకి వెళ్ళిపోయాం మేము. లైన్లోకి వెళ్ళేసరికి మూడు పావు అయితే అయ్యింది. ఇంకా బయట లైన్లోకి వచ్చేసరికి నాలుగు అయిందనమాట.
भाषापतिः पथनिवासरशुद्धि भाषापतिः पथनिवासरशुद्धिमारात् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्।
లైటింగ్స్ అవన్నీ ఇంకా ఆఫ్ చేయలేదు. ఇదైతే ధ్వజస్తంభం అనమాట స్వామివారిది. ఇక్కడ స్వామివారు అందరూ ఎర్రచందనంతో ఉంటారని అంటూ ఉంటారు. మనకేం అలా కనపడదు కానీ పైకి మామూలుగా రూపంలోనే కనపడతారు. ఇదేమో విమాన వెంకటేశ్వర స్వామి.
ईषत्प्रफुल्लसरसीरुहनारिकेळपूगद्रुमादिसुमनोहरपालिकानाम् आवाति मन्दमनिलः सह दिव्यगन्धैः।
ఇంకా మేము బయటకు వస్తున్నప్పుడు ప్రదక్షిణాలకు మేము వెళ్ళినప్పుడు కన్నా ఇంకా బాగా బీభత్సంగా ఉన్నారు జనాలు. అమ్మో అమ్మో ఏం జనాలండి బాబు, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు ఎంతమంది అర్థం కావట్లేదు. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం మేము. భలే ఉంది కోనసీమలో ఆ స్వామివారు వెలవడం కానీ, పచ్చ పచ్చని పొలాలు, చాలా అంటే చాలా లొకేషన్ అయితే మార్నింగ్ టైం అదిరిపోయింది, మామూలుగా లేదు. ఇంకా అక్కడ కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేశాను, చాలా బాగున్నాయి అన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ అని. ఇంకా వచ్చే దారిలో ఇక్కడ గ్రీనరీ బాగుందని చెప్పి ఒక నిమిషం నుంచున్నాం అనమాట. జర్నీ చేసి చేసి వచ్చామని చెప్పి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఆకలేస్తుందని చెప్పి టిఫిన్ తినడానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలో టిఫిన్ కనబడితే మా ఆయన రెండు దోసెస్ అయితే ఆర్డర్ ఇచ్చాడనమాట. అవి తీసుకొచ్చేసి ఇంకా అవి తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికైతే సేఫ్గా రీచ్ అయిపోయాం గాయస్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను అనమాట. మా అమ్మాయి చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది నన్ను చూడగానే, పాపం పిల్లని వదిలేసి వెళ్ళాను కదా అందుకని. సరే గాయస్, మరి ఉంటా, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Bye bye.